మెదక్ జిల్లా నార్సింగి మండలంలోని గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియలను మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సోమవారం సర్పంచ్, వార్డు మెంబర్లు రెండో దశ నామినేషన్ ప్రక్రియను అదనపు collector Nagesh, Toopran D S P Narender Goud, Ramayampet C I వెంకటరాజాగౌడ్లు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నామినేషన్ కేంద్రాలను పరిశీలించి సౌకర్యాలను, నామినేషన్ల స్వీకరణ విధానాలను, వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఆర్ఓ, ఏఆర్ఓలతో మాట్లాడి నామినేషన్ పత్రాల పరిశీలన, రికార్డుల నిర్వహణ, అభ్యర్థులకు అందించే మార్గదర్శకాలపై సూచనలు అందించారు. నామినేషన్ దాఖలు చేశారు. గడువులోగా చేయాలని సూచించేవారు. పోలింగ్ కేంద్రాల్లో మౌలిక వసతులు కల్పించేలా చర్యలు తీసుకోవాలన్నారు. తూప్రాన్ డిఎస్పీ నరేందర్ గౌడ్ మాట్లాడుతూ అక్కడక్కడ బందోబస్తు ఏర్పాట్లను పర్యవేక్షించి సిబ్బందికి సూచనలు చేశారు. నామినేషన్ వేయడానికి అభ్యర్థితో పాటు ఇద్దరు మద్దతుదారులు మాత్రమే నామినేషన్ కేంద్రంలోకి అనుమతిగా ఉంటుందని తెలిపారు. ఎవరైనా అభ్యర్థులను బెదిరింపులకు పాల్పడి నామినేషన్ వేయకుండా అడ్డుకుంటే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామన్నారు. నేడు నామినేషన్లు ఎక్కువగా ఉన్నందున భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎన్నికలు శాంతియుతంగా నిర్వహించేందుకు అభ్యర్థులు ప్రజలకు సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ గ్రేస్ పై, ఎంపీడీఓ ప్రీతిరెడ్డి, ఎస్ఐ సృజన పాల్గొన్నారు.
రెండు- రెండవ దశ ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్లు కొనసాగుతున్నాయి. అందులో భాగంగా నార్సింగి సంబంధించి నామినేషన్ సెంటర్ దగ్గరని ఈరోజు సందర్శించినాము. సో అంతా కూడా ప్రాసెస్ ఒక ప్రశాంత వాతావరణంలో ఇప్పటికైతే నామినేషన్స్ కంటిన్యూ అవుతున్నాయి. సో ఇవాళ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఇవాళ మంచి రోజు ఉందని చెప్తున్నాము. ఇవాళ రేపు రెండు రోజులు ఉన్నాయి. సో అందరినీ కూడా అన్ని రకాలుగా ఫెసిలిటీస్ కూడా బాగానే అది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం తూప్రాన్ సబ్ డివిజన్ ప్రాంతం మొత్తం పరిధిలో దాదాపు ఒక అరవై ఆరు సమస్యాత్మక గ్రామాలను, జీపీలను ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిలో కూడా కంటిన్యూగా ప్రత్యేక నిఘా ఉంటుంది. తర్వాత ఎక్కడైతే ఈ నామినేషన్స్ కంటిన్యూ అవుతున్నాయో అక్కడ కూడా ఏమన్నా వీళ్ళను ఎవరినైనా ఓటర్లను, తర్వాత ఎవరినైనా మిగతా అభ్యర్థులను ప్రలోభ పెట్టే ప్రయత్నం కానీ, భయం చేసే ప్రయత్నం కానీ, వేలం వేసే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయి అన్నది కూడా మేము ఆ ప్రత్యేక మాకున్న విభాగాలతో కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టాం. ఎవరైనా అట్లాంటి అనైతిక తర్వాత అక్రమ కార్యకలాపాలకు ఎవరైనా పార్టిసిపేట్ చేసినా కూడా వాళ్ళ మీద చట్టపరమైన తీవ్రమైన చర్యలు ఉంటాయి. Thank you.